Hello everyone, welcome to Uttam's Academy Turning Point. మనకు ఈ యొక్క వీడియోలో మనం ఆంధ్ర పేరుతో గల బిరుదులు గల వ్యక్తులు చూడబోతున్నాం. ఇక్కడ దాదాపుగా పదహారు మంది మనకు ఉన్నారు వ్యక్తులు. ఇక పదహారు మంది వ్యక్తులకు ఆంధ్ర పేరుతో బిరుదులు ఉన్నాయి. మరి ఈ యొక్క బిరుదులందరికీ కూడా మనకు రాబోయే హైకోర్టు ఉద్యోగాలకైతేనేమి, జిల్లా కోర్టు ఉద్యోగాలకైతేనేమి, మరి కానిస్టేబుల్స్ అయినా ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కైనా కంపల్సరీగా ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ యొక్క బిరుదు ఆంధ్రప్రదేశ్ బిరుదు ఏమి, ఆ యొక్క బిరుదును ఆ వ్యక్తిని ఏ వ్యక్తి పిలుస్తున్నాం, వాడి గురించి ఏమన్నా బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా అది చూద్దాం. ఇక్కడ చూస్తే మొట్టమొదటిది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపిత. మనం ఏ విధంగా అయితే ఫాదర్ ఆఫ్ ఇండియా అంటాం మహాత్మా గాంధీ గారిని, ఎందుకంటే భారతదేశం బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి కాపాడి మనకు స్వతంత్ర పడి మనకు స్వతంత్రాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కృషి చేసిన వాళ్ళు అంటే మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా ముందు మద్రాసు రాష్ట్రంతో ఉండింది. మరి తెలుగు వాళ్ళకు సపరేట్ స్టేట్ కావాలనే ఉద్దేశంతో పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేయడం జరిగింది, హంగర్ స్ట్రైక్ చేయడం జరిగింది. ఆ యొక్క ఆయన ప్రాణత్యాగంతో మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రం విడిపోయిందనమాట. అందువల్ల మనం పొట్టి శ్రీరాములు గారిని ఏమంటామంటే మనం ఫాదర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటాం. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర పితని ఎవరిని అంటామంటే పొట్టి శ్రీరాములు గారు. తెలుసు, ఈయన మొత్తం fifty eight days hunger strike చేయడం జరిగింది. అంటే యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోవడం జరిగింది. ఆ కృ ఆ దానితో ఆంధ్రప్రదేశ్ అంటే మొట్టమొదటిగా లింగ్విస్టిక్ బేస్ బేస్ చేసుకొని ఏర్పడిన రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. దీనికి ఎవరు కృషి చేశారంటే మనకు పొట్టి శ్రీరాములు గారు. కాబట్టి మనకి ఆంధ్ర రాష్ట్ర పితామహుడిని ఎవరిని అంటామంటే పొట్టి శ్రీరాములు గారు అంటాం. మరి ఈయన అమరజీవి అని కూడా ఇంకో పేరు ఉంది మనకు. అమరజీవి అంటే మరణం లేని వ్యక్తి, అమరుడు అని అర్థం. మరి రెండో వ్యక్తి ఎవరంటే ఆంధ్రకేసరి. ఆంధ్రకేసరి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. టంగుటూరి ప్రకాశం పంతులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈయన first chief minister of Andhra Pradesh. అంటే మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఈయన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ చెప్పలేదు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు మనకు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటిగా nineteen fifty three to nineteen fifty four వరకు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రి పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రెండో వ్యక్తి nineteen fifty five to fifty six వరకు బెజవాడ గోపాలకృష్ణారెడ్డి అయినా రెండో ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం అనేది మనకు హైదరాబాద్ రాష్ట్రంతో కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరంటే మనకు నైన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ వరకు నీలం సంజీవరెడ్డి గారు. సో నీలం సంజీవరెడ్డి గారు. ఆ తర్వాత నీలం సంజీవరెడ్డి గారు భారతదేశానికి రాష్ట్రపతి కావడం జరిగింది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ప్రెసిడెంట్ అయిన వ్యక్తి ఎవరు మన తెలుగు రాష్ట్రాలు అంటే నీలం సంజీవ్ రెడ్డి. అదే మాదిరిగా తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా ఉండి ప్రధాని అయింది ఎవరంటే మనకు అందరూ తెలుసు, ఈయన ఆర్థిక సంస్కరణవేత్త అని చెప్పొచ్చు మనం, పివి నరసింహారావు గారు అనమాట. సో కాబట్టి ఆంధ్ర కేసరిని ఏమని అంటామంటే మనం టంగుటూరి ప్రకాశం పంతులు గారు అంటాం. మరి అదేవిధంగా పంజాబ్ కేసరిని ఏమని అంటారు? Lala Lajpat Rai. Iron man of India ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. తర్వాత ఆంధ్ర రత్న, ఆంధ్ర రత్న ఎవరిని అంటారంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. సో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారిని మనం ఆంధ్ర రత్న అంటాం. ఈయన poet, speaker, philosopher, singer, revolutionary కూడా. అందువల్ల ఈయన మనం ఆంధ్ర రత్న ఆంధ్రరత్నాన్ని దుగ్గిరాల గోపాలకృష్ణ గారిని అనడం జరుగుతుంది. తర్వాత ఆంధ్ర శివాజీ, ఆంధ్ర శివాజీ మరి ఆంధ్ర శివాజీ ఎవరిని? పర్వతనేని వీరయ్య చౌదరి. మనకు శివాజీ అంటే పౌరుషత్వం, ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీని కూడా అంటాం శివాజీ గారిని. మరి ఆంధ్ర శివాజీని ఎవరిని అంటామంటే ఈయన వీరయ్య చౌదరి. ఈయనకి ఇంపార్టెంట్ ఏమంటే నో ట్యాక్స్ మూమెంట్లో నో ట్యాక్స్ మూమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కడంటే పెదనందిపాడు దగ్గర. పెదనందిపాడులో నో ట్యాక్స్ మూమెంట్, ట్యాక్స్ ఎందుకు కట్టాలి, సో దానివల్ల ఈయనకు ఆంధ్ర శివాజీ అని బిరుదు రావడం జరిగింది పర్వతనేని వీరయ్య చౌదరి గారికి. తర్వాత ఆంధ్ర తిలక్, ఆంధ్ర తిలక్ అని ఏమనంటాం? గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారిని అంటాం. గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు. ఈయనకి ఇంపార్టెన్స్ ఏమంటే లీడర్ ఆఫ్ వందే మాతరం మూమెంట్, ఆంధ్రప్రదేశ్లో వందే మాతరం మూమెంట్కి ఈయన లీడర్. అదే మాదిరిగా ఫౌండర్ ఆఫ్ స్వరాజ్య పత్రిక యొక్క ఫౌండర్ కూడా గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు. అందువల్ల ఈయన మనం ఆంధ్ర తిలక్ అంటాం. ఒకసారి చూడండి, ఆంధ్ర రాష్ట్ర పితామహ పొట్టి శ్రీరాములు గారు, ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి గారు, ఆంధ్ర తిలక్ గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు. తర్వాత చూస్తే ఆంధ్ర పితామహ, ఆంధ్ర పితామహని ఏమని అంటామంటే మనం మాడపాటి హనుమంతరావు గారిని అంటాం. మాడపాటి హనుమంతరావు గారు. మరి ఆంధ్ర పితామహ అంటేనే మనకు ఇంకొక వ్యక్తి కూడా గుర్తుకొస్తారు. ఆయన ఎవరంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఆంధ్ర పితామహ అని శ్రీకృష్ణ దేవరాయలు కూడా పేరుంది అదే. సో కాబట్టి ఆంధ్ర పితామహుడు అని కృష్ణదేవరాయలు అంటాము. అదే అదే మాదిరిగా మనం మాడపాటి హనుమంతరావు గారిని కూడా అంటాం. కానీ ఎక్కువ ఇక్కడ యూజ్ చేసి మనం మాడపాటి హనుమంతరావు గారు. తర్వాత ఆంధ్ర పద కవితా పితామహుడు. ఆంధ్ర పద కవిత ఏమిది? పద పదం. ఈయన ఓన్లీ కవి పితామహుడు. ఈయన ఆంధ్ర పితామహ, ఈయన ఆంధ్ర పద కవితా పితామహ వచ్చేసి అల్లసాని పెద్దన. ఈయన మను చరిత్ర అనే పుస్తకంతో ఫేమస్ అయినారు. మను చరిత్ర అనే పుస్తకం రచించిన వ్యక్తి ఎవరంటే అల్లసాని పెద్దన. ఆయన బిరుదు ఏమంటే ఆంధ్ర పద కవితా పితామహ అంటాం, అల్లసాని పెద్దన. తర్వాత ఆంధ్ర షేక్స్పియర్. సో షేక్స్పియర్ మన అందరికీ తెలుసు, చాలా famous poet in the world.
ఓకే, సో మరి అటువంటి రచనలు చేసింది ఎవరు ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే పానుగంటి లక్ష్మీ నరసింహం. పానుగంటి లక్ష్మీ నరసింహం గారు. ఈయన అభినవ కాళిదాస్ అని కూడా అంటాం ఈయన. అభినవ కాళిదాస్ ఎందుకంటే మనం కాళిదాస్ ఏమంటాం, మనం ఇండియన్ షేక్స్పియర్ అంటాం. అంటే ఈ యొక్క షేక్స్పియర్ తర్వాత ఇండియాలో అంతటి ప్రావీణ్యుడు పొందిన ఎవరంటే ఈ యొక్క లిటరేచర్లో మనకు కాళిదాస్. కాళిదాస్ కాబట్టి ఈయన కాళిదాస్ మనం ఇండియన్ షేక్స్పియర్ అంటాం. మరి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర షేక్స్పియర్ ఏమని అంటామంటే మనం పానుగంటి లక్ష్మీ నరసింహ అని అంటాం. ఈయనను అభినవ కాళిదాస్గా అని కూడా మనం చెప్తాం జరుగుతుంది. తర్వాత ఈయన పాను లక్ష్మీ నరసింహ గారు వచ్చేసి మనకు ఆంధ్ర ఎడిషన్ అనే పత్రిక కూడా నడపడం జరిగింది. తర్వాత ఆంధ్ర షెల్లి, ఆంధ్ర షెల్లి, షెల్లి కూడా ఏమేమైనాకు షెల్లి కూడా famous poet in the world. So కాబట్టి ఇండియన్ షెల్లీని ఏమని అంటామంటే మనం సుబ్రహ్మణ్య భారతి, సుబ్రహ్మణ్య భారతిని అంటాం. ఈయన తమిళనాడు పోయట్ అనమాట. ఇండియన్ షెల్లి అని ఏమని అంటామంటే మనం సుబ్రహ్మణ్య భారతి అంటాం. బట్ ఆంధ్ర షెల్లి అని ఏమని అంటామంటే ఆంధ్ర షెల్లిని ఏమని అంటామంటే మనం దేవులపల్లి కృష్ణశాస్త్రి గాని అంటాం. దేవులపల్లి కృష్ణశాస్త్రి ఈయన వచ్చేసి పోయట్ మరియు ట్రాన్స్లేటర్ కూడా, పోయట్ మరియు ట్రాన్స్లేటర్ కూడా. Next Andhra Shakespeare. Andhra Shakespeare మరి షేక్స్పియర్ అంటే చాలా వరల్డ్ ఫేమస్ రచయిత. అందువల్ల ఈయనకు ఇండియన్ షేక్స్పియర్ అని కూడా ఒక బిరుదు ఉందండి. ఇండియన్ షేక్స్పియర్ ఏమంటే మనం కాళిదాస్ అంటాం. ఇండియాలో అయితే కాళిదాస్, మరి ఆ విధంగా ఆంధ్రాలో ఎవరు అంటే ఆంధ్ర షేక్స్పియర్ అని ఏమని అంటామంటే మనం పానుగంటి లక్ష్మీ నరసింహం గాని అంటాం. పానుగంటి లక్ష్మీ నరసింహం ఈయనకే ఆంధ్ర ఎడిషన్ అని కూడా బిరుదు ఉంది. అదే మాదిరిగా అభినవ కాళిదాస్ అని కూడా అంటాం. అభినవ కాళిదాస్ ఎందుకంటే ప్రపంచానికి ఏ విధంగా అయితే ఆంధ్ర షేక్స్పియర్ ఉన్నారో ఇండియాకి ఆ విధంగా కాళిదాస్ ఉన్నారు. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే పానుగంటి లక్ష్మీ నరసింహం గారు ఉన్నారు. కాబట్టి ఇండియన్ షేక్స్పియర్ని ఏమని అంటాం మనం అంటే కాళిదాస్ అంటే ఆంధ్ర షేక్స్పియర్ అనేసి మన పానుగంటి లక్ష్మీ నరసింహ గారిని అంటాం. తర్వాత ఆంధ్ర షెల్లి, ఆంధ్ర షెల్లి, షెల్లి కూడా ఇంగ్లీష్ లిటరేచర్ చాలా ఫేమస్. మరి ఆంధ్ర షెల్లి ఉన్నట్లయితే కంపల్సరీ ఇండియన్ షెల్లి కూడా ఉండాలి. మరి ఇండియన్ షెల్లిని ఏమని అంటామంటే మనం సుబ్రహ్మణ్య భారతిని అంటాం. సుబ్రహ్మణ్య భారతి తమిళనాడు. సో ప్రపంచవ్యాప్తంగా అయితే షెల్లి, ఇండియా వ్యాప్తంగా అయితే అటువంటి పేరున్న వ్యక్తి సుబ్రహ్మణ్య భారతి. మరి ఆంధ్రాలో ఎవరంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి. దేవులపల్లి కృష్ణశాస్త్రి ఈయన పోయట్టు మరి ట్రాన్స్లేటర్ కూడా. మరి ఆంధ్ర గాంధీని ఎవరిని అంటాము? ఆంధ్ర గాంధీ అని ఎవరిని అంటామంటే వావిలాల గోపాలకృష్ణయ్య గారిని అంటాం. వావిలాల గోపాలకృష్ణయ్య ఇంకో బిరుదు కూడా ఉందండి, ఫ్రాంటియర్ గాంధీ. సో ఫ్రాంటియర్ గాంధీని ఏమని అంటాం? ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అంటాం. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గారిని మనం ఫ్రాంటియర్ గాంధీ అంటాం. మరి అదేవిధంగా ఆంధ్ర గాంధీని ఏమని అంటామంటే మనం వావిలాల గోపాలకృష్ణ గారిని అంటాం. మరి ఈయన ఎందుకంటామంటే ఈయన ఈయన అనేక ఉద్యమాలు పాల్గొనడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి అంటే విశాలాంధ్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అదే మాదిరిగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కొరకు నెహ్రూ గారికి ఎన్నో వివిధ రకాలుగా చెప్పి మాకు కంప్లీట్గా ప్రాజెక్టు కావాలి అనేసి ముందుండి ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఈయన మూల పురుషుడు కావడం జరిగిందనమాట. కాబట్టి ఆంధ్ర గాంధీని ఎవరిని అంటామంటే మనం వావిలాల గోపాలకృష్ణ గారిని అంటాం. ఈయన బ్రహ్మచారి కూడా. ఈయన విశాలాంధ్ర ఉద్యమంలో అయితేనేమి, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో అయితేనేమి చురుగ్గా పాల్గొన్నారు. మరియు నాగార్జున సాగర్ ప్రాజెక్టు రావడానికి ఈయన ముఖ్య కారకుడు కూడా. కాబట్టి ఆంధ్ర పితామహాని ఎవరిని అంటాం? మాడపాటి హనుమంతరావు గారిని అంటాం. ఆంధ్ర పద కవితా పితామహాని అనేసి అల్లసాని పెద్దన గారిని అంటాం. ఆంధ్ర షేక్స్పియర్ అనేసి పానుగంటి లక్ష్మీ నరసింహం గారిని అంటాం. ఆంధ్ర షెల్లి అనేసి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని పిలవడం జరుగుతుంది. ఆంధ్ర గాంధీ అని వావిలాల గోపాలకృష్ణ గారిని పిలవడం జరుగుతుంది. తర్వాత చూస్తే ఆంధ్ర కబీర్. సో ఆంధ్ర కబీర్ అనేసి మనం యోగి వేమన గారిని పిలవడం జరుగుతుంది. యోగి వేమన. మరి యోగి వేమన గారు వచ్చేసి మనకు పోయెట్టు మరియు ఫిలాసఫర్ కూడా. ఓకే, వేమన శతకాలతో ఆయన ఫేమస్ అయినా. మరి ఆంధ్ర కబీర్ అనేసి యోగి వేమనతో పాటుగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు పిలుస్తామండి. కానీ ఎగ్జామినేషన్ మనం జాగ్రత్తగా గమనించి రెండు యోగ యువ ఎవరు అనమాట ఒకటే ఇస్తారు. యోగి వేమన అని ఉంటుంది, అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు అని ఉంటుంది. మరి కందుకూరి వీరేశలింగం పంతులు గారును గద్య తిక్కన అని, అదే మరి రాజా రామ్మోహన్ రాయ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా పిలుస్తారు. సో కందుకూరి వీరేశలింగం పంతులు ఈయన కూడా సోషల్ రిఫార్మర్ అనమాట. ఎందుకంటే రాజా రామ్మోహన్ రాయ్ గారు సోషల్ రిఫార్మరు, ఈయన కూడా కందుకూరి వీరేశలింగం పంతులు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో సోషల్ రిఫార్మర్ అనమాట. ఈయన గద్దె తిక్కనని, రాజా రామ్మోహన్ రాయ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆంధ్ర కబీర్ అని పిలవడం జరుగుతుంది. మరి ఆంధ్ర కబీర్ అనేసి మనకు యోగి వేమన గారు పిలవడం జరుగుతుంది. తర్వాత ఆంధ్ర భీష్ముడు, ఆంధ్ర భీష్మ అని ఏమని అంటామంటే న్యాపతి సుబ్బారావు గారిని పిలుస్తాం. న్యాపతి సుబ్బారావు గారిని ఏమంటాం? ఆంధ్ర భీష్మ. మరి ఆంధ్ర భోజుడు అని ఎవరిని అంటామంటే, ఆంధ్ర భోజుడు అని ఎవరిని అంటామంటే శ్రీకృష్ణ దేవరాయలు గారిని. శ్రీకృష్ణ దేవరాయలు గారిని మనం ఆంధ్ర భోజుడు అంటాం. మరి అదేవిధంగా ఎన్నో ఆంధ్ర పితామహని కూడా అంటారు. ఆంధ్ర పితామహని కూడా అంటాం. ఆంధ్ర పితామహ అనేసి మాడపాటి హనుమంతరావు గారిని పిలవడం జరుగుతుంది. అదే మాదిరిగా మనకు కృష్ణదేవరాయలు కూడా పిలవడం జరుగుతుంది. మరియు ఈయన ఆంధ్ర భోజుడు అని, అభినవ భోజుడు అని అనడం జరుగుతుంది. మరి రచన పుస్తకాలు ఏంటంటే అముక్త మాల్యద మరియు జాంబవతి కళ్యాణం అనే రెండు పుస్తకాలు కూడా రచించడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు గారు. మరి ఆంధ్ర గంధర్వ అని ఎవరిని అంటాం? ఆంధ్ర గంధర్వ అని ఎవరిని అంటామంటే జొన్నవిత్తుల శేషగిరిరావు గారిని పిలుస్తాం. జొన్నవిత్తుల శేషగిరిరావు గారిని.
మరియు ఆంధ్ర నాటక పితామహుడు ఎవరండి? నాటకాలు ఆంధ్ర నాటక పితామహాన్ని ఎవరిని అంటామంటే ధర్మవరం కృష్ణమాచార్యులు గారిని పిలుస్తాం. ధర్మవరం కృష్ణమాచార్యులు గారిని పిలవడం జరుగుతుంది. ఎన్నో father of Andhra theatre, theatre అంటే ఏమండి? నాటకాలు. ఫాదర్ ఆఫ్ ఆంధ్ర థియేటర్ అంటాం. అంటే ఏమి? ఆంధ్ర నాటక పితామహుడు ఎవరంటే ధర్మవరం కృష్ణమాచార్యులు గారు. చివరిగా ఆంధ్ర మహిళ, ఆంధ్ర లేడీ అని ఏమని అంటామంటే దుర్గాబాయ్ దేశ్ముఖ్ అని అంటాం. దుర్గాబాయ్ దేశ్ముఖ్. ఈమె Andhra women's conference, so Andhra మహిళా సభను ఈమె ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈమె చాలా ఫేమస్ పర్సనాలిటీ. ఆంధ్ర మహిళ లేదంటే ఐరన్ లేడీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఎవరిని అంటామంటే మనం దుర్గాబాయ్ దేశ్ముఖ్ అని పిలవడం జరుగుతుంది. ఓకే, సో ఆంధ్ర కబీర్ వచ్చేసి యోగమున గారు, లేదా కందుకూరి వీరేశం పంతులు. ఆంధ్ర భీష్మ వచ్చేసి న్యాపతి సుబ్బారావు గారు. ఆంధ్ర భోజులు వచ్చేసి కృష్ణ దేవరాయలు గారు. ఆంధ్ర గంధర్వ వచ్చేసి జొన్నవిత్తుల శేషగిరిరావు గారు. మరి ఆంధ్ర నాటక పితామహుడు వచ్చేసి ధర్మవరం కృష్ణమాచార్యులు గారు. ఆంధ్ర మహిళ వచ్చేసి దుర్గాబాయి దేశ్ముఖ్ గారిని పిలవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకు రాబోయే ఎగ్జామ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు మీరు రైల్వేకి ప్రిపేర్ అవుతున్నా లేదా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కానీ ఆంధ్ర జిల్లా కోర్టు ప్రిపేర్ అవుతున్నట్లయితే మీకు ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. మన యొక్క డిస్క్రిప్షన్లో Uttam's Academy యొక్క యాప్ లింక్ ఉందన్నమాట. మరి మన యొక్క లింక్ను క్లిక్ చేసి మన యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన మన యొక్క కోర్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. సో అందరికీ thank you, thank you very much.